బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై టీపీసీసీ అధికార ప్రతినిధి మానవతారాయ్ పదే పదే విమర్శలు చేస్తున్నారని, ఆయన విమర్శలు మానుకుంటే ఎక్కడ కనపడితే అక్కడ తరిమి తరిమి కొడతామని బీఆర్ఎస్ రాష్ట్ర మహిళా నాయకురాలు కొంగరి అరుణ క్వీన్, నర్రా నిర్మల, పోకల ఎలిజబెత్, గోస్కొండ కవితలు హెచ్చరించారు. శుక్రవారం వారు పట్నంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మానవతారాయ్ డబ్బులు ఎవరు ఇస్తే వారికి వస్తా పడుతూ అర్థం లేని పర్థం లేని విమర్శలు చేస్తున్నాడని విమర్శించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాలకు ఒక గౌరవం, మంచి గుర్తింపు, గౌరవం తీసుకువచ్చి సక్రమంగా నిర్వహించడం వలన నేడు ఎంతో మంది పేద విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ చదివి ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారని, అటువంటి వ్యక్తిని మోసగాడు అంటూ నోటికి వచ్చినట్లు విమర్శించడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. మానవత్వం లేని మానవతారాయ్ ముఖ్యమంత్రి మెప్పు కోసం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను విమర్శిస్తున్నారని అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మానవతారాయ్ భార్యకు ఉద్యోగం ఇస్తే ఆమె ఉద్యోగ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించక దుర్వినియోగం చేశారని ఆరోపించారు.
నమస్కారం. జై బీఆర్ఎస్, జై తెలంగాణ. నా పేరు నర్ర నిర్మల, నేను బీఆర్ఎస్ నాయకురాల్ని, నల్గొండ. నిన్న మానవత్వం లేనివంటి ఒక మానవత్వరాయి పిచ్చి పట్టి మదం పట్టి ప్రతిసారి మన గౌరవనీయులైన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జోలికి ప్రతిసారి వస్తున్నారు. అంటే నిజానికి తనకి మైండ్ పనిచేస్తలేదని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఆయన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక జ్ఞాన మహా మేధావి. ఆ మేధావి జోలికే అసలు ఆయన తెలివిని, ఆయన గురుకులాలకు చేసినట్టు సేవను చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. అటువంటి ఒక గొప్ప వ్యక్తిని ప్రతిసారి నిందించడం అనేది నిజంగా ఈ మానవతారాయికి పిచ్చి పట్టింది. ఒక్కసారి మీరు కాంగ్రెస్ నాయకులందరూ కూడా, ఎందుకనంటే మీ కాంగ్రెస్ నాయకుడే కాబట్టి, కాంగ్రెస్లో అధికార ప్రతినిధిగా పోస్టు తీసుకున్నాడు కాబట్టి ఒకసారి చూపించండి అయ్యా అందరు కలిసి ఆయనకి. ఎందుకనంటే నిజంగా మైండ్ పనిచేస్తే లేనట్టుంది. మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి ఆ మానవతారాయికి పిచ్చి పెట్టినట్టుంది, ఒక్కసారి ఎర్రగడ్డ తీసుకుపోయాను చూపించండి, లేదా తనని హుస్సేన్ సాగర్ దగ్గర నిలబడి ఏదన్నా ఆలోచించుకుంటామా ఆలోచించుకోమనండి. గురుకులాలకు చేసినటువంటి సేవలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చనిపోయారు అనేది కూడా ప్రతి ఆ రిజిస్టర్లో రిజిస్టర్ అయి ఉన్నది. ఆయన ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా ఏ పిల్లలు కూడా చనిపోలేదు. పిల్లలకి సంరక్షణగా 24 గంటలు కూడా పిల్లలని కాపాడుకోవటానికి పెనేషన్ తీసుకొచ్చారు, విజిలెన్స్ టీం కూడా తీసుకొచ్చారు. పెనేషియా అనేది ప్రతిసారి ప్రతి సెకండ్ కూడా పిల్లలని ఆరోగ్యపరంగా వాళ్ళ క్షేమం కోసము వాళ్ళని ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకుంటూ వాళ్ళు ఏ టైంకి ఏ టాబ్లెట్స్ చేసుకోవాలనేది ప్రతిసారి కూడా గుర్తు చేస్తూ వాళ్ళని ఎప్పుడు ఎంత కాపాడాలో అంత కాపాడుతూ తీసుకొచ్చినటువంటి ఒక పెనేషియా సెంటర్ని తీసుకొచ్చింది డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. తర్వాత విజిలెన్స్ టీం కూడా పిల్లలకి ఫుడ్ పాయిజన్ కాకుండా పిల్లలకి కరెక్ట్గా మంచి భోజనం పెట్టడానికి, హాస్టల్లో శుభ్రత ఉండటానికి, బాత్రూమ్స్ కానివచ్చు, కిచెన్లో కానివచ్చు, శుభ్రతగా ఉండి పిల్లలకి సరైన పౌష్టికాహారం అందించాలనేసి విజిలెన్స్ టీంను కూడా తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. ఈ రెండు ఉంటేనే పిల్లలకి మంచి జ్ఞానం వస్తుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోగలరు అనేది ఆలోచించి ఇవన్నీ తీసుకొచ్చి పిల్లలని ఐఏఎస్ని, ఐపీఎస్ని, డాక్టర్లని, ఇంజనీర్లను తీసుకొచ్చి తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నామండి, మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జోలికి వస్తే మాత్రం ఊకునే ప్రసక్తే లేదు. ఆ మానవతారాకి పిచ్చి పెట్టట్టుంది, పిచ్చి మాత్రం మేము అందరం కూడా చెప్పులతోటి వదిలిస్తాము, ఇది మాత్రం గుర్తుంచుకో. ఖబర్దార్ మానవతారాయ్ ప్రవీణ్ కుమార్ సార్ జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు.